మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో చాలామంది నటులు వాళ్లకంటూ ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకోవడానికి అహర్నిశలు కష్టపడుతుంటారు. ఇక ఇలాంటి క్రమంలోనే Ravi Teja కూడా ప్రస్తుతం Mr Bachchan అనే సినిమాతో వరుసగా సక్సెస్ ని సాధించాలని ఉత్సాహంతో ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ సినిమాకు సంబంధించిన ట్రైలర్ ని కొద్దిసేపటి క్రితమే రిలీజ్ చేశారు. ఇక ఈ ట్రైలర్ ఆద్యంతం ప్రేక్షకులను ఆకట్టుకునే విధంగా ఉన్నప్పటికీ ఇందులో మాస్ మసాలా ఎలిమెంట్స్ అనేవి ఒక మోస్తరులో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక Harish Shankar తన టైపు ఆఫ్ మేకింగ్ తో ఆకట్టుకోవడానికి సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఆగస్టు 15వ తేదీన ఈ సినిమా రిలీజ్ అవుతున్న నేపథ్యంలో ఈ సినిమా ప్రమోషన్స్ ను చాలా వేగవంతం చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఇక ఈ సినిమాకు సంబంధించిన ప్రమోషన్స్ ను భారీ లెవెల్లో చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక మొత్తానికైతే ఈ సినిమాతో తనని తాను మరొకసారి స్టార్ హీరోగా ఎలివేట్ చేసుకోవాలనే ప్రయత్నంలో Ravi Teja ఉన్నట్టుగా తెలుస్తుంది. అలాగే Harish Shankar కూడా ఈ సినిమాతో ఒక భారీ సక్సెస్ ని సాధించి ఇండస్ట్రీలో ఎదగాలనే ప్రయత్నంలో ఉన్నాడు. ఇక రీమేక్ సినిమాల్లో తనను మించిన వారు మరొకరు లేరు అనేంతలా మంచి గుర్తింపును అందుకున్న Harish Shankar ప్రస్తుతం మరోసారి రీమేక్ సినిమాను సక్సెస్ ఫుల్ గా డీల్ చేయగలడు అనేది ప్రూవ్ చేసే ప్రయత్నంలో ఉన్నాడు. ఇక ఈ సినిమాతో తనను తాను ప్రూవ్ చేసుకుంటే మాత్రం ఆయనకు పెద్ద హీరోల నుంచి కూడా అవకాశాలు వచ్చే ఛాన్స్లు అయితే ఉన్నాయి. చూడాలి మరి ఈ సినిమాతో Harish Shankar ఎలాంటి సక్సెస్ ని సాధిస్తాడు అనేది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.